హలో ఎవ్రీవన్, ప్రజెంట్ మనం Gujarat లో ఉన్నాం. అంటే తక్కువ ధరలో జాఫ్రాబాది గేదెలు Gujarat లో ఏ ఏరియాలో దొరుకుతాయి అంటే 70, 75 వేలు, 60 వేల నుంచి లక్షలోపు కూడా గేదెలు దొరుకుతున్నాయి. అవి ఏ ఏరియాలో దొరుకుతున్నాయి ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. ఈ వీడియోలు చూస్తున్న మీరు అన్ని గేదెలు లక్షలోపు రేటు ఉన్న గేదెలే. కాకపోతే డెలివరీకి 15-20 రోజులు ఉన్న టైం ఉన్న గేదెలు. అంటే అప్పటి వరకు అడ్డర్ చాలా డెవలప్ అవుతుంది. అదేవిధంగా రోజుకు 10 లీటర్ నుంచి 14 లీటర్ వరకు పాలిచ్చే గేదెలని లక్షలోపు దొరుకుతున్నాయి ఈ టైంలో. చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు డబ్బులు తీసుకుని తప్పు ప్రచారం చేస్తున్నారు. ఏమంటే లక్షలోపు గేదెలు దొరుకుతలేవని. అది తప్పు. ఒకవేళ మీరు రైతు వారిగా తిరిగి గేదెలు కొంటే 10 లీటర్, రోజుకు 10 లీటర్ నుంచి 14 లీటర్, 15 లీటర్ వరకు పాలిచ్చే గేదెలన్నీ లక్షలోపు దొరుకుతున్నాయి. అయితే భావనగర్లో అయితే ఈ టైంలో కొంచెం గేదెలు దొరకడం కష్టంగా ఉంది. జునాగఢ్ ఏరియాలో అయితే చాలా గేదెలు అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా మీరు ఏ ఏజెంట్ దగ్గర పోయినా కూడా వాడు చిన్న ఏజెంట్ దగ్గర అంటే చిన్న దళారుల దగ్గర కాకుండా రైతు వారిగా ఎవరైతే తిరిగి ఇప్పిస్తాడో వారి దగ్గర వెళ్తే మీకు లక్షలోపు గేదెలు ఖచ్చితంగా దొరుకుతున్నాయి. అలాంటి ఏజెంట్నే మీరు సెలెక్ట్ చేసుకోండి.